పాముకు పాలు పోసి పెంచినా కాటేయక తప్పదు. ఇప్పుడు బంగ్లాదేశ్ పరిస్థితి కూడా అలాగే తయారైంది. తిండికి ఠికాణా లేని బంగ్లాదేశీయులను పాకిస్తాన్ నుంచి విముక్తి చేసి అన్ని రకాలుగా ఆదుకొని నిలబెడితే ఇప్పుడు భారత్ పైనే విషం చిమ్మే దుస్సాహసానికి తెగబడుతోంది యూనస్ సర్కార్. దుష్టులకు దుష్టబుద్ధే ఉంటుందంటారు కదా, ఢాకాలో కొందరు చేస్తున్న చేష్టలు చూస్తే అదే నిజం అనిపిస్తోంది. ఇంతకీ బంగ్లాదేశ్ తాత్కాలిక ప్రభుత్వం ఏం చేసింది? ఇండియాపై ఎలాంటి కుట్రలకు పాల్పడుతోంది? అరెస్టైన బంగ్లాదేశీల ఎంక్వైరీలో ఏం తేలింది?
భారతదేశంపై కుట్రలకు బంగ్లాదేశ్ ప్లాన్ చేస్తోందా? ఎర్రకోటలోకి ప్రవేశించేందుకు బంగ్లాదేశీయుల యత్నం. ఐదుగురు బంగ్లాదేశీయులను అరెస్ట్ చేసిన భద్రత సిబ్బంది. మారిన బంగ్లా వైఖరి, తోక కత్తిరిస్తోన్న మోడీ సర్కార్. నిన్న మొన్నటి వరకు మనకు అత్యంత మిత్రదేశంగా ఉన్న బంగ్లాదేశ్ పాలకులు మారడంతో స్వరం మార్చిన నేపథ్యంలో భారత్ సైతం అదే రీతిలో స్పందిస్తోంది. హసీనా సర్కార్ కుప్పకూలిన తర్వాత బంగ్లాదేశ్లో హిందువుల రక్షణ కోసం మొదలైన క్యాంపెయిన్ ఇది. 11 నెలలు కావస్తున్న ఈ పరిస్థితుల్లో ఏం మార్పు లేదు. ఆలయాలపై అవే దాడులు, హిందూ మహిళలపై దారుణాలు ఆగలేదు. ఇంత జరుగుతున్నా యూనస్ సర్కార్ పట్టించుకోవడమూ లేదు. స్నేహమో సమరమో తేల్చుకోమని జైశంకర్ సీరియస్ వార్నింగ్ ఇచ్చిన తర్వాత కాస్త సైలెంట్ అయిన ఇస్లామిస్ట్ మూకలు మళ్లీ విజృంభిస్తున్నాయి. ఎర్రకోటలోకి ప్రవేశించాలని చూసిన ఐదుగురు బంగ్లాదేశీయులను పోలీసులు అరెస్ట్ చేశారు. నిందితులంతా 20 నుంచి 25 ఏళ్ల వయసులోపు వారే అని చెప్పారు. ఢిల్లీలో రోజువారీ కూలీలుగా పనిచేస్తున్నారని తెలిపారు. వాళ్ల వద్ద బంగ్లాదేశ్కు సంబంధించిన పలు పత్రాలను స్వాధీనం చేసుకున్నామన్నారు. ఈ సంఘటనపై లోతుగా దర్యాప్తు చేస్తున్నామని తెలిపారు. మరోవైపు ఎర్రకోటలో డమ్మీ బాంబును గుర్తించలేకపోయిన భద్రతా సిబ్బందిపై అధికారులు వేటు వేశారు. స్వతంత్ర దినోత్సవ వేడుకల నేపథ్యంలో ఎర్రకోటలో సెక్యూరిటీ డ్రిల్ నిర్వహించారు. ఇందులో భాగంగా సాధారణ వ్యక్తులు ఎర్రకోటలోకి ప్రవేశించిన స్పెషల్ సెల్ సిబ్బంది డమ్మీ బాంబును తమ వెంట తీసుకెళ్లారు. అయితే విధుల్లో ఉన్న భద్రతా సిబ్బంది ఆ బాంబును గుర్తించలేకపోయారు. దీంతో ఆ సమయంలో విధులు నిర్వహిస్తోన్న ఏడుగురు పోలీసులను అధికారులు సస్పెండ్ చేశారు. విధుల్లో నిర్లక్ష్యంగా వ్యవహరించినందుకు వేటు వేస్తున్నట్లు చెప్పారు. వారిలో కానిస్టేబుళ్లు, హెడ్ కానిస్టేబుళ్లు ఉన్నారు. ప్రతి ఏడాది నిర్వహించే స్వాతంత్ర దినోత్సవ వేడుకలను ఎర్రకోటలో నిర్వహిస్తూ ఉంటారు. ప్రధాని మోడీ జాతీయ జెండాను ఎగరవేస్తారు. ఈ కార్యక్రమానికి కేంద్ర మంత్రులు, వివిధ పార్టీలకు చెందిన ప్రముఖ నేతలు, ఉన్నతాధికారులు హాజరవుతూ ఉంటారు. ఈ నేపథ్యంలో వేడుకల సన్నద్ధతలో భాగంగా భద్రతా చర్యల్లో భాగంగా మాక్ డ్రిల్స్ నిర్వహిస్తూ ఉంటారు. ఈ రెండు ఘటనల నేపథ్యంలో భద్రతపై మరింత దృష్టి సారించనున్నామని అధికారులు స్పష్టం చేశారు. ఇటువంటి పొరపాట్లు ఇకపై పునరావృతం కాకుండా అన్ని రకాల జాగ్రత్తలు తీసుకుంటామని వారు హామీ ఇచ్చారు. స్వాతంత్ర దినోత్సవం వంటి కీలక సందర్భాల్లో ఎలాంటి లోపాలు చోటు చేసుకోకుండా భద్రత వ్యవస్థను మరింత బలోపేతం చేస్తామని వెల్లడించారు.
ఈశాన్య రాష్ట్రాల ఆక్రమణ విషయంపై బంగ్లాదేశ్ ప్రభుత్వం తాత్కాలికంగా దూరంగా ఉన్నా లోలోపల మ్యాటర్ ఎలా ఉందో అర్థం చేసుకోవడం పెద్ద కష్టమైన విషయమేం కాదు. యూనస్ నిలువెల్లా భారత వ్యతిరేకతను నింపుకున్నాడు. అందుకే భారత్లోకి అక్రమ వలసదారుల రూపంలో మనుషుల్ని పంపి ఎర్రకోటలో ఏదో చేయాలని ప్లాన్ చేస్తున్నట్లు తెలుస్తోంది. ఈ క్రమంలోనే బంగ్లాదేశ్ను భారత్ శత్రుదేశమైన చైనా దగ్గర తీస్తోంది. ఈ నేపథ్యంలోనే యూనస్ డైలాగుల డోసులు పెంచుతున్నాడు. కానీ అదే ఏదో ఒకరోజు రివర్స్ అవుతుందని గుర్తించడం లేదు. ఓవైపు పెహల్గాం దాడి తర్వాత భారత్ పాక్ మధ్య ఉద్రిక్తతలు పెరిగాయి. పాక్ నుంచి కవ్వింపులు పెరగడంతో యాక్షన్ ప్లాన్ ఇండియా రెడీ అవుతుంటే మధ్యలో బంగ్లాదేశ్ ఓవరాక్షన్ పెరుగుతోంది. చెప్పాలంటే చైనా ఆడినట్లు ఆడుతోంది. ప్రస్తుతం అమెరికా చైనా వాణిజ్య యుద్ధంతో భారత్ బెనిఫిట్ పొందుతోంది. చైనా వస్తువులన్నీ ఆ దేశంలో డంప్గా మారిపోయాయి, కొనేవాళ్లు లేరు. దీన్ని ఓర్వలేని చైనా ఓవైపు పాకిస్తాన్ నుంచి డ్రామాలు, ఇంకోవైపు నుంచి బంగ్లాదేశ్ నుంచి గేమ్ నడిపిస్తోందా అనే డౌట్లు కూడా పెరుగుతున్నాయి. భారత్ కూడా వార్ జోన్గా మారిపోయిందన్న బూచి చూపి ఇక్కడ వాణిజ్యం సాఫీగా జరగొద్దన్న గేమ్ ప్లాన్ తెరవెనక నడుస్తోందా అనేది కూడా ఒక చర్చ నడుస్తోంది. అసలు బంగ్లాదేశ్ ఇవాళ ఈ పొజిషన్లో ఉందంటే కారణం భారతే. పాకిస్తాన్ ఆధిపత్యంతో విసిగిపోయి ఏమీ చేయలేకపోయిన బంగ్లాదేశ్ భారత్ శరణు కోరితే మనం యుద్ధం చేస్తే పాక్ నుంచి విడిపోయి స్వతంత్ర దేశంగా మారింది. అప్పుడే చైనా రాలేదు, ఇంకెవరూ తోడులేరు, మనమే సపోర్ట్ ఇచ్చాం. ఆ కృతజ్ఞత బంగ్లాదేశ్కు అసలే లేదన్నది తాజా మాటలను బట్టి చూస్తే అర్థమవుతోంది. 1971 బంగ్లాదేశ్ విముక్తి యుద్ధం ఎన్నో మానని గాయాలను మిగిల్చింది. ఊచకోతలు, హింసాకాండలు, మహిళలపై అఘాయిత్యాలు, కోట్లాది మంది శరణార్థులు. 1971 ఆపరేషన్ సెర్చ్ లైట్లో భాగంగా పాక్ ఆర్మీ ఇప్పుడు బంగ్లాదేశ్లో ఉన్న లక్షల మందిని ఊచకోత కోసింది. ఢాకా విశ్వవిద్యాలయంలో విద్యార్థులు, అధ్యాపకుల్ని పిట్టల్ని కాల్చినట్లు కాల్చిపడేశారు. లక్షల మంది మహిళలపై పాక్ ఆర్మీ అత్యాచారాలు చేసింది. ఇవన్నీ మానని గాయాలే. కానీ పాకిస్తాన్పై భారత్ యుద్ధం చేస్తే ఈశాన్య రాష్ట్రాలను ఆక్రమించుకుందామన్న వక్రబుద్ధి బంగ్లాదేశ్లో కొందరు కీలక వ్యక్తులకు వచ్చిందంటే ఆ దేశాన్ని సరైన దారిలో పెట్టాల్సిన టైం వచ్చినట్టే. ఇంతగా తెగించిన బంగ్లాదేశ్ను అసలు క్షమించవచ్చా? గతేడాది ఆగస్టులో షేక్ హసీనా అవామీ లీగ్ ప్రభుత్వం పతనం తర్వాత ఆ దేశంలో మైనార్టీలపై, ముఖ్యంగా హిందువులపై దాడులను యూనస్ తాత్కాలిక ప్రభుత్వం అరికట్టడంలో విఫలమైంది. దీంతో భారత్ బంగ్లాదేశ్ సంబంధాలు దెబ్బతిన్నాయి. మతోన్మాద దేశం వైపు అడుగులు పడుతున్నాయా అనే చర్చ అంతర్జాతీయంగా నడుస్తోంది. యూనస్ వస్తూనే బంగ్లాదేశ్లో హిందువులపై దాడులు పెరిగాయి. బంగ్లాదేశ్ హిందూ బౌద్ధ క్రైస్తవ ఐక్య పరిషత్ ప్రకారం 52 జిల్లాల్లో 205 దాడులు జరిగాయి. ఇందులో టెంపుల్స్, ఇళ్లు, వ్యాపార సముదాయాలు ధ్వంసమయ్యాయి. ముఖ్యంగా బంగ్లాదేశ్ గ్రామీణ ప్రాంతాల్లో హిందువులు అభద్రతాభావంతో ఉన్నారు.
మరోవైపు బంగ్లాదేశ్లో పాక్ గూఢచారులు తిరుగుతూనే ఉంటారు. వారి పని బంగ్లాదేశ్, మయన్మార్ సరిహద్దుల్లో రాడికల్ గ్రూపులను రెచ్చగొట్టి ఈశాన్య భారతంలో అల్లర్లు సృష్టించేలా స్కెచ్లు వేస్తూ ఉంటారు. ఎంత ధైర్యం లేకపోతే మన దేశంపై చాలా వరకు ఆధారపడి మన భూభాగాన్నే స్వాధీనం చేసుకునేలా ప్లాన్ చేద్దామని ప్రభుత్వానికి దగ్గర వ్యక్తులనడం బంగ్లాదేశ్ దుస్సాహసానికి ఒక ఉదాహరణ మాత్రమే. బంగ్లాదేశ్తో భారత్ ద్వైపాక్షిక వాణిజ్యం $16 బిలియన్ ఉంది. బంగ్లాదేశ్ వస్త్ర పరిశ్రమకు భారత్ నుంచే కాటన్ సహా ఇతర ముడి పదార్థాలు ఎగుమతవుతూ ఉంటాయి. అంతెందుకు, బంగ్లాదేశ్లో రైల్వే ట్రాక్స్, రోడ్స్, పోర్ట్స్ ఇవన్నీ కూడా నాసిరకంగా ఉన్నాయి. వాటిని బాగు చేయించుకోవాల్సింది పోయి భారత్కు ఎదురు తిరిగితే నష్టం ఎవరికో ఈజీగా అర్థం చేసుకోవచ్చు. భారత్ బంగ్లాదేశ్ మధ్య 4096 కిలోమీటర్ల సరిహద్దు ఉంది. స్మగ్లింగ్, అక్రమ వలసలు, తీవ్రవాద బెదిరింపులు ఇక్కడ కామన్గా మారిపోయాయి. 2024 నాటికి భారత్ 4096 కిలోమీటర్ల సరిహద్దుల్లో 3180 కిలోమీటర్లు కంచివేసింది. ఈ ప్రక్రియను పూర్తి చేస్తే బంగ్లాదేశ్ చొరబాట్లకు మరింత చెక్ పెట్టొచ్చు. నిజానికి బంగ్లాదేశ్ ఇంతగా మాట్లాడడానికి కారణం చైనాను చూసుకుని. ఎందుకంటే బెల్ట్ అండ్ రోడ్ ఇనిషియేటివ్ అంటూ చైనా బంగ్లాదేశ్లో $7 బిలియన్ పెట్టుబడులు పెట్టింది. అంతేనా, బంగ్లాదేశ్కు 2 సబ్మెరైన్లు, ఫ్రిగేట్లను సరఫరా చేసింది. మొన్నటికి మొన్న బంగ్లాలో వక్ఫ్ వ్యతిరేక నిరసనలు హింసాత్మకంగా మారి హిందువుల హత్యల దాకా మ్యాటర్ వెళ్ళింది. ఆ ఘటనల్లో బంగ్లాదేశ్ ఉగ్రవాద సంస్థల ప్రమేయం ఉన్నట్లుగా కథనాలు వెలువడ్డాయి. బంగాల్లో హింస వెనుక బంగ్లాదేశ్కు చెందిన ఓ ఇస్లామిక్ ఉగ్రవాద సంస్థ ప్రమేయం ఉన్నట్టు కేంద్ర నిఘా వర్గాలు అనుమానం వ్యక్తం చేశాయి. గతంలో బంగాల్లో దాడులు చేసి అలజడి సృష్టించిన చరిత్ర జమాతుల్ ముజాహిదీన్ బంగ్లాదేశ్ అనే సంస్థకుంది. ప్రస్తుతం ఆ సంస్థ తిరిగి బంగాల్పై పట్టు బిగిస్తోందని, 7 సరిహద్దు జిల్లాల్లో ఈ ఉగ్ర సంస్థ ఉనికి ఉందని అంచనాలున్నాయి. సో భారత్ అలర్ట్ అవ్వాల్సిన టైం వచ్చేసింది. ఇక ఈ మొత్తం వ్యవహారం చూస్తే బంగ్లాదేశ్ కన్ను భారత్పై పడింది. బంగ్లా అక్రమ వలసదారుల రూపంలో ప్రమాదం పొంచి ఉందని అర్థమవుతోంది. సందు దొరికితే చాలు ఎలా భారత్ను దెబ్బ కొట్టాలా అని యూనస్ సర్కార్ ప్లాన్ చేస్తోంది. ఒకవేళ ఇలాంటిదేదో జరిగితే భారత్తో పెట్టుకుంటే ఎలా ఉంటుందో కూడా చూపించడానికి మోడీ సర్కార్ సిద్ధంగా ఉన్నట్లు సమాచారం. చూడాలి మరి, ఇప్పటికైనా బంగ్లాదేశ్ తాత్కాలిక ప్రభుత్వం మారి భారత్తో కలిసిపోతుందో లేక బెబ్బులి దెబ్బకు చతికిల పడుతుందో.